ఎదురుగా ఓ చిన్న పాము కనిపిస్తే ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. భయంతో అక్కడి నుంచి పరిగెట్టేస్తాము. ప్రపంచంలోనే అత్యంత విషపూరితమైన పాముల్లో ఒకటైన కింగ్ కోబ్రాను ఒక అడవి శాఖ అధికారిని ఎంతో సునాయాసంగా పట్టుకున్నారు. తిరువనంతపురంలోని పెప్పారలో ఓ నివాస ప్రాంతాల నడుమ ఉన్న కాల్వలో స్థానికులు కోబ్రాను గుర్తించి వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. పురితిపల్లి ఫారెస్ట్ పరిధిలో రోష్ని అనే మహిళ ఫారెస్ట్ బిట్ అధికారినిగా జాబ్ చేస్తుంది. అయితే ఆమె విధుల్లో ఉండగా భారీ కింగ్ కోబ్రా జనవాసుల్లో వచ్చిందని ఆమెకు సమాచారం వచ్చింది. అక్కడికి చేరుకున్న రోషిని దాన్ని ఎంతో చాకచక్యంగా పట్టుకున్నారు. పద్దెనిమిది అడుగుల పొడవున్న ఆ కింగ్ కోబ్రాను చాలా ప్రశాంతంగా ఓ కట్టె సాయంతో పట్టుకొని సంచిలో బంధించారు. స్థానికులు దాన్ని రికార్డు చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ వీడియో కాస్త నెట్టింట వైరల్గా మారింది. ఆమె ధైర్యానికి నెటిజన్లు సెల్యూట్ చేస్తున్నారు. గతంలోనూ రోషిని ఇలాగే ఐదు వందలకు పైగా పాములను బంధించినట్లు తెలిసింది.